Hello hi friends, welcome back to our channel. Thumbnail చూశారు కదా, అలేఖ్య కోసం ప్రాణాపాయ స్థితిలో పడిన ఆనంది అలేఖ్యను చూసి ఆదిత్య అయితే కోపంతో చెంప పగలకొట్టి, నా భార్యకి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం నువ్వే అని చెప్పేసి ఆనంది మీద పడి బోర్న ఏడుస్తూ ఉంటాడు. అవునండి, రాబోయే కథలో ఏం జరుగుతుంది ఏంటనేది మీకు ఇప్పుడు ఫుల్గా ఈ వీడియోలో చెప్తాను. ముందు వేసిన వీడియోకైతే మనకి చాలా ఆదరణ అయితే వచ్చింది, కానీ తర్వాత వేస్తున్న వీడియోకైతే సపోర్ట్ అయితే లేదు. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్లీజ్ అబ్బా, మీరు ఇచ్చే లైక్ నేను ఇంకా మరికొన్ని వీడియోలు వేయటానికైతే నాకు బూస్టింగ్ అయితే వస్తుంది. ప్లీజ్ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇంకా ఆనంది అయితే ఆ పెన్ డ్రైవర్ చూసి ఆదిత్యని అడగాలనుకుంటుంది, కానీ ఆదిత్య ఆఫీస్ పనుల మీద వెళ్ళిపోతాడు. ఆఫీస్ పని మీద వెళ్ళిపోవడంతో ఆదిత్య గారు ఆదిత్య గారు అని ఆనంది కాఫీ తీసుకొని వస్తుంది. ఏంటిది అంటే ఇంకా బావగారిని కలవలేదా, బావగారితో మాట్లాడలేదా, ఎందుకు ఆదిత్య ఇంకా ఆనందితో చెప్పలేదు, నేను తనని ప్రేమించిన అలేఖ్యనని అని తనని నేను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నానని, తన్నే పెళ్లి చేసుకుంటానని తనతో కరాఖండిగా చెప్పేశాను కదా, మరి ఆదిత్య ఎందుకు ఇంకా ఈ ఆనందితో చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు, నేను ఏదనుకుంటే అది జరగకుండా మరొకటి జరుగుతుంది ఏంటి అని చెప్పేసి ఇంకా అలేఖ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మధ్యలో ఈ సీనుగాడు ఒకడు, వీడు నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు, ఈసారి కనుక వీడు వస్తే మాత్రం నేను ఊరుకునేదే లేదని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకే దివ్య దివ్య అని పిలుస్తూ ఉన్న ఆనంది మాట కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఏంటి దివ్య కనీసం పిలుస్తున్నా కానీ పట్టించుకోవట్లేదు, ఏమైంది దివ్యకి అని చెప్పేసి ఆనంది అయితే ఆదిత్య గారిని ఆ పెన్ డ్రైవ్లో ఉన్న విషయం అడుగుదాం అనుకుంటే ఆదిత్య గారు అయితే ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆదిత్య ప్రేమించింది దివ్యనే నాకు తెలియదు కదా, ఆనంది ఆదిత్య గారు ప్రాణానికి ప్రాణమే ప్రాణంగా ప్రేమించిన దివ్య కోసం ఎన్నాళ్ళు బాధపడ్డారు, అలాంటిది ఆ ఆదిత్య ప్రేమని నేను గెలిపించాలి, ఆదిత్య గారి ప్రేమని అలేఖ్య గారి ప్రేమని ఇద్దరినైతే ఒకటి చేయాలి అనుకుంటూ ఉంటుందన్నమాట. అనుకుంటూ ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోకి అక్కడికి వచ్చి అమ్మడి అమ్మడి అని చెప్పి అంటూ ఉంటాడు శ్రీను. శ్రీను ఎప్పుడొచ్చినావు రా శ్రీను, ఏంటి అక్కడే మీరు నిలబడిపోయావు రా శ్రీను అని చెప్పి ఆనంది అయితే శ్రీను లోపలికి తీసుకెళ్తుంది. శ్రీను లోపలికి తీసుకెళ్ళి ఉంటే ఏంటి శ్రీను గెట్లొచ్చినావు, ఏంటి విషయం అని చెప్పి ఆనంది అడుగుతూ ఉంటే, ఏం లేదు ఆనందం, ఏం లేదు అమ్మడి, నేను నీతో ఒక విషయం చెప్దామని వచ్చాను, కానీ ఆ విషయం ఇప్పుడు చెప్పలేను అమ్మడి అని చెప్పి ఇంకా అయితే శ్రీను అయితే వస్తాను అమ్మడి అని వెళ్ళిపోతూ ఉంటాడు. శ్రీను అది కాదు, కాఫీ అన్న తాగు, ఆగు శ్రీను ఆగు అని చెప్పి ఆనంది అయితే శ్రీను వెంట పడుతూ ఉంటుంది. శ్రీను అయితే లేదమ్మడి నాకు కొంచెం పని ఉందని వెళ్ళిపోతాడు. ఏమైంది ఆనంది అని చెప్పేసి శశికాంత్ అయితే అడుగుతూ ఉండగా, చూడండి మామయ్య, శ్రీను వచ్చాడు, కనీసం కాఫీ కూడా తాగకుండా వెళ్ళిపోతున్నాడు అంటే ఏదో అర్జెంటు పని ఉండుంటలేమ్మా, మళ్ళీ వస్తాడులే అని చెప్పేసి ఆ కాఫీ అయితే శశికాంత్ తాగుతూ ఉంటాడు. ఇంతకు ఆదిత్య గారు ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పేసి ఆనంది అయితే ఇంకా ఆదిత్య గారి గురించి అడుగుతూ ఉంటుంది. ఆదిత్య ఏదో ఫ్యాక్టరీలో పని ఉంటే వెళ్ళాడమ్మా. ఏ ఎందుకు ఆదిత్యతో నీకేమైనా పనా అని చెప్పేసి అంటూ ఉండగా, లేదులే మామయ్య గారు, మామయ్య గారు నేను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తారా అని ఆనంది అడుగుతూ ఉంటుంది. అడుగమ్మా ఆనంది, ఏ విషయం మీ నువ్వు అడగాలనుకుంటున్నావు అడుగు, నిర్భయంగా అడుగు, భయపడకుండా అడుగు, ఏ విషయమైనా ఈ శశికాంత్ నీతో చెప్తాడు అనగానే అలేఖ్య ఎవరు అని మామయ్య గారు అనగానే అలేఖ్య పేరు వినగానే తడబడుతూ ఉంటాడు శశికాంత్. ఏం చెప్పాలో అర్థం కాక, ఏంటి మామయ్య గారు ఏంటి తడబడుతున్నారు, ఎందుకు ఇలా తడబడుతున్నారు చెప్పండి మామయ్య గారు అనగానే, అలేఖ్య ఒకప్పుడు ఆదిత్య ప్రేమించిన అమ్మాయి అమ్మ, ఆదిత్యకి ప్రాణానికి ప్రాణంగా ఈ అలేఖ్య అయితే దగ్గరైంది. కానీ అలేఖ్య ఇప్పుడు మళ్ళీ వచ్చి ఆదిత్య జీవితంలోకి రావాలనుకుంటే మాత్రం అది మేము జరగనీయమమ్మా, మా కంట్రోల్లో ప్రాణం ఉండగా జరగనీయము అనగానే ఆనంది అయితే ఇంకొకసారికి షాక్ అయిపోతుంది. అంటే నేను ఆ ఇంటర్వ్యూలో చూసిన వీడియోలు కరెక్టేనా అని చెప్పి ఆనంది షాక్ అయిపోతుంది. ఇంకా ఆనంది షాక్ అయిపోయి నేనేం చేయాలో అర్థం కాక చాలా డిప్రెషన్లో బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ పక్కనే ఉన్న స్లీపింగ్ ట్యాబ్లెట్లు మొత్తం వేసేసుకుంటుంది ఆనంది. వేసేసుకొని ఇంకా అలాగే నిద్రపోవడంతో ఆదిత్య అయితే వస్తాడనమాట. ఆనంది ఆనంది అని పిలవడంతో ఆనంది నిద్రపోతూ ఉంటుంది. ఓ ఆనంది నిద్రపోతుందా, పర్లేదులే పనుకొని తనని డిస్టర్బ్ చేయడం బాగుండదు కదా అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా ఆనంది అయితే ఇంక ఎంతసేపటికి స్పృహలోకి రాదనమాట. ఆదిత్యకైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఆనంది ఇంకా స్పృహలోకి రాలేదు ఏంటి అని చెప్పేసి ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటాడు. ఎంత పిలిచినా కానీ ఆనంది కనీసం ఒక్క ఒక్కసారిగా పైన ఒక్కసారి అని పలకదు. ఆనంది ఆనంది అని ఆదిత్య అయితే ఆనందిని పట్టుకొని అయితే ఊపుతూ ఉంటాడు. ఆనందిని లేపుతున్న లేకపోవడంతో డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్తాడు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి అరగగానే, నాన్న నువ్వే కదా ఒక డాక్టర్, నువ్వు మళ్ళీ డాక్టర్ డాక్టర్ గారు నేను ఎందుకు పిలుస్తున్నారు మీరు అని చెప్పేసి అనగానే అప్పుడు ఇంకా ఏం చెప్పాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉంటుంది.